Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. జిల్లాలో సుమారు 94% ఓట్లు వేశారని జిల్లా యంత్రాంగం గణాంకాలు చూపించింది. ఈ సందర్భంగా బొబ్బిలి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన్తో పాటు జనసేన నాయకుల పర్యవేక్షణ నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా యూటీఎఫ్ జిల్లా సహాయ అధ్యక్షులు మాట్లాడుతూ,
నా పేరు ప్రసన్న కుమార్, యూటీఎఫ్ జిల్లా సహాధ్యక్షుడిని. మరి ఈరోజు ఉత్తరాంధ్రలో శాసన మండలి ఎన్నికలకు సంబంధించి పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా శ్రీమతి కోరెడ్ల విజయగౌరి గారిని మా తరపున యూటీఎఫ్గా మా తరపున మేడం గారిని ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మరి శ్రీమతి కోరెడ్ల విజయగౌరి గారు విద్యార్థి దశ నుంచి ఉద్యమంలో ఉన్నారు. ఉద్యోగం రాకముందు కూడా అక్షర విజయం కార్యక్రమంలో కార్యకర్తగా పనిచేశారు. ఉద్యోగం వచ్చిన తర్వాత 1989 నుంచి 2025 వరకు మండలంలో యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి నుంచి రాష్ట్ర సహాధ్యక్షురాలుగా పనిచేసి అనేక ఉద్యమాల్లో కీలకంగా పాల్గొన్నారు. ప్రతి ఉద్యమంలో కూడా తన భాగస్వామ్యం ఉంది. సిపిఎస్ రద్దు కోసం కానీ, ఎన్ఈపి 2020 రద్దు చేయడం గురించి కానీ, ఉపాధ్యాయులు ఎదుర్కొనే సమస్యల గురించి కానీ, అదే రకంగా ఉపాధ్యాయుల మీద నిర్బంధాలు ఎదిరించడంలో కానీ నిక్కచ్చిగా నిఖరంగా మేడం గారు పాల్గొంటారు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మేడం గారికి ఈరోజు పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ముందుకు తీసుకొచ్చి అభ్యర్థిస్తున్నాం. మరి ఈ ఎన్నికల్లో ఈరోజు ట్రెండ్ చూసుకుంటే ఉపాధ్యాయులందరూ చాలా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. కూటమి అభ్యర్థులుగా ఇద్దరు నిలబడి ఒక ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా మేడం గారు ముందుకు రావడం ఉపాధ్యాయులు హర్షిస్తున్నారు. ప్రశ్నించే గొంతుకు మేడం గారు అవుతారని, ఉపాధ్యాయుల సమస్యల మీద మేడం గారు గొంతెత్తుతారని ఆశావాహంతో ఉపాధ్యాయులందరూ కూడా మేడం గారికి మొగ్గు చూపుతున్నట్టు మాకైతే ఈరోజు ఓటర్ల నాడిని బట్టి మాకు అర్థమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఎన్నికల్లో మేడం గారు మొదటి ప్రాధాన్యతతోనే గెలుస్తారని ఆశావాహంతో మేము ఉన్నాం. Thank you. ప్రస్తుతం వివిధ మేనేజ్మెంట్లో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కేజీబీకి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు ఎంటీఎస్ కోరుతున్నారు. వాళ్ళకి ఎంటీఎస్ ఇస్తామని హామీ ఇచ్చారు కదా ప్రభుత్వం, కానీ వాటిని అమలు చేయలేదు. అలాగే ట్రైబల్ వెల్ఫేర్లో సిఆర్టీలు రెగ్యులర్ చేయాలని చాలా ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. అందులో కొంతమందికి మాత్రం రెగ్యులర్ అయ్యింది, మిగతా వాళ్ళకి రెగ్యులర్ కాలేదు. అలాగే విద్యారంగంలో వినాశకర విధానాలు 117 జీవో తీసుకొచ్చారు. ఆ జీవోని ఈ ప్రభుత్వం ఎడ్యుకేషన్ మినిస్టర్గా రద్దు చేస్తామన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ దానికి ప్రత్యామ్నాయంగా కొన్ని కొత్త విధానాలు తీసుకొస్తున్నారు. అందులో హై స్కూల్లో సింగిల్ మీడియం, యూపీ స్కూల్లో 6, 8 రద్దు చేయడం కానీ, ప్రాథమిక స్థాయిని విడగొట్టడం కానీ, ఈ రకమైన నిబంధనలు విద్యారంగానికి చేటు, విద్యా వ్యవస్థ నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి 117 రద్దు చేసి 117 కన్నా ముందుండే విధానం అంటే ప్రాథమిక స్థాయిలో ప్రతి గ్రామంలో 1 నుంచి 5 వరకు ఉండాలి, హై స్కూల్స్లో 2 మీడియంలు ఉండాలి, ప్రాథమిక ఉన్నత పాఠశాల 1 నుంచి 8 వరకు తప్పనిసరిగా ఉండాలనేది మా డిమాండ్. ఆ డిమాండ్ కోసం మేడం గారు తప్పనిసరిగా శాసనమండలిలో కానీ బయట కానీ ప్రజల్ని అదే రకంగా ఉపాధ్యాయులందరినీ కలుపుకొని తప్పనిసరిగా ఆ సమస్యలు తీర్చేటట్టు, అదే రకంగా ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలు కానీ, పిఆర్సీ కానీ, సిపిఎస్ రద్దు కానీ, ఈ విషయాలన్నిటి మీద మేడం గారు నికరంగా నిక్కచ్చిగా మా తరపున పోరాటం చేస్తారు. తప్పనిసరిగా ఆ సమస్యలను శాసనమండలిలో గొంతెత్తుతారు. అవసరమైతే మాతో పాటు ఉద్యమాల్లో పాల్గొనడానికి కూడా మేడం గారు ముందుకు వస్తారు.